Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 14వ తేదీ ఏప్రిల్ నెల 25వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనం అందరం చేరి ఉన్నాం. ఏ కూజాంలో ప్రియులారా, దాదాపుగా ఏప్రిల్ నెల సగం దినాలు గడిచిపోతూ ఉన్నవి. అదిగాక ఈ శ్రమల దినాల కూడికలు, ఉపవాస కూడికలు ఇంకొక 4 డేస్ మాత్రమే ఉన్నవి కదా. శుక్రవారం మంచి శుక్రవారం అంటాం, గుడ్ ఫ్రైడే. యేసుక్రీస్తు సిలువ వేసిన సిలువ యాగాన్ని గురించి మనమందరం దేవుని ఆలయంలో చేరి ఆ ప్రభువును ఆరాధిస్తాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యేసుక్రీస్తు ప్రభువారు సిలువపై పలికిన ఆ 7 మాటల గురించి కొంతవరకు మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినం మూడవ మాట, యేసుక్రీస్తు ప్రభువు సిలువపై ఉన్నప్పుడు ఆయన అందరినీ చూస్తూ ఉన్నాడండి. అక్కడ ఉండే చూడండి, అంత భారం వహిస్తూ కూడా తలపైన ముళ్ళ కిరీటము, చేతుల్లో కాళ్ళల్లో చీలలు, ఒళ్ళంతా గాయాలు, అలాగే శరీరమే కాకుండా మనసు కూడా గాయపడింది. యూదుల రాజా అని ఎగతాళి చేస్తున్నారు. నువ్వు దిగవయ్యా రాజు అయితే మమ్మల్ని కూడా రక్షించవయ్యా అంటున్నారు. రాజు అంటే రక్షించేవాడే కదా. మరి ఈ విధంగా శరీరము గాయపడింది, మనస్సు గాయపడింది. అయినా ఆయనలో ఉన్న గొప్ప ప్రేమ ఏంటంటే అక్కడ ఉన్న వారిని అందరినీ ఆయన పరిశీలన చేస్తూ ఉన్నాడు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అక్కడ కూడా తల్లిని గురించి ఆలోచిస్తా ఉన్నాడు. తాను ప్రేమించిన శిష్యుడు. ప్రియులారా, నేను అనుకుంటాను ఇక్కడ గ్రంథంలో రాయబడిన రీతిగా ఆ క్రీస్తు శిలువ దగ్గర యోహానుగా శిష్యుడు తప్ప మరి ఎవ్వరు లేరు. ఆయన ప్రేమించిన శిష్యుడు, ఆయన్ను ప్రేమించే శిష్యుడు. మిగతా శిష్యులందరూ పారిపోయారు, ఎవ్వరూ లేరు శిలువ దగ్గర. తల్లి అయిన మరియ ఉంది, మగ్దలేనే మరియ ఉంది, మరి కొందరు స్త్రీలు ఉన్నారు.
అంత బాధలో, అంత కష్టాల్లో ఉండి కూడా ఆయన తల్లి బాధ్యతని ఇక్కడ గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. తన తల్లిని చూస్తూ ఉన్నాడు. తల్లి రుణం ఎలా తీర్చుకోవాలి, తల్లి ప్రేమ ఈ లోకంలో ప్రియులారా అన్ని ప్రేమల కంటే తల్లి ప్రేమే గొప్పది అని మన పెద్దలు చెప్తారు. అది వాస్తవం కూడా లోక సంబంధంగా. తల్లి కంటే అధికంగా ప్రేమించేవారు లోకంలో ఎవ్వరూ లేరు. అయితే తల్లి కంటే తండ్రి కంటే అధికంగా ప్రేమించేవాడు నా ప్రియుడైన యేసయ్య, మన ప్రభు అయిన యేసయ్య. తల్లి తన ప్రాణాన్ని బిడ్డ కోసం ఇస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఈ ప్రభువారైతే మన కోసం ఆయన ప్రాణాన్ని అర్పించాడు. త్యాగనిరతి, ప్రాణం అర్పించడమే కాదండి, ఆ సిలువ యాగాన్ని భరించడం అనేది చాలా కష్టం. ఆ పరిస్థితుల్లో కూడా ప్రియా దేవుని బిడ్డలారా, ఇక్కడ తన తల్లిని ఆయన చూస్తూ ఉన్నాడు, పరిశీలన చేస్తూ ఉన్నాడు. ఇంకా నా బాధ్యతలు ఏమున్నాయి లోక సంబంధంగా, ఇంకొద్ది గంటల్లో నేను నా ఆత్మను నా తండ్రి చేతికి అప్పగించబోతూ ఉన్నా, కాబట్టి నా బాధ్యతలన్నీ కూడా నేను నిర్వర్తించాలి. ఇక్కడ తల్లి బాధ్యత నిర్వర్తిస్తూ ఉన్నాడు. అమ్మా ఇదిగో నీ కుమారుడు, అయ్యా ఇదిగో నీ తల్లి. ఆ దినము నుండి యోహాను గారు మరియను తన ఇంట చేర్చుకొనెను అని రాయబడింది. అంటే ప్రియా దేవుని బిడ్డలారా, తల్లి ప్రేమ ఎంత గొప్పదో ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొట్టమొదట యేసుక్రీస్తు ప్రభువారు తన సౌవార్థిక జీవితంలో మొట్టమొదట అద్భుతం చేసింది కనాను వివాహంలో. అక్కడ తల్లి వచ్చి చెప్తుంది, బాబు ఈ కనాను వివాహానికి మనం పిలువబడ్డాం, వాళ్ళు మన బంధువులు నాయన, ద్రాక్షారసం అయిపోయింది. అమ్మా ఇది ఏంటి, గెస్ట్కి వచ్చి ద్రాక్షారసం అయిపోయింది అని కొడుకు ఎందుకు చెప్తుంది తల్లి? ఇక్కడ తల్లికి తెలుసు ఆ కొరత తీర్చేవాడు నా కుమారుడు మాత్రమే, ఆ కొరత తీర్చేవాడు నా కుమారుడు మాత్రమే. ఎక్కడైనా కొరత ఉందా, ఎక్కడైనా కొదువు ఉందా, ఎక్కడైనా అవసరత ఉందా, దాన్ని తీర్చేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. తల్లికి తెలుసు. లేకపోతే యజమానితో పోయి చెప్పాలి, అరే బాబు ద్రాక్షారసం అయిపోయింది మరలా తెప్పించవయ్యా.
అప్పుడు తల్లి వచ్చి కుమారుడితో చెప్తున్నప్పుడు ఆయన అంటాడు, అమ్మా నాతో నీకేం పని అంటే అర్థం ఏంటి ఇక్కడ? తల్లి ఎడల ప్రేమ లేదనే, తల్లి మాటను గౌరవించడం లేదనే. ఆ కింద ఇంకొక మాట అంటాడు, నా సమయం ఇంకా నువ్వు రాలేదు. అంత మాత్రం చేత తల్లి మాట ఆయన నెరవేర్చకుండా లేడే. తల్లికి కూడా తెలుసు. ఆ పరివారంతో చెప్తుంది, అరే బాబు ఆయన ఏం చెప్తాడో చేయండి. కావున ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువు ఒక బాధ్యత ఎరిగిన కుమారుడుగా తన తల్లి యొక్క రుణాన్ని తీర్చుకున్నాడు. తల్లిదండ్రులను చూడనోళ్ళు లోయకాకులు బెగతాయట. తల్లి ప్రేమ గురించి బైబిల్ గ్రంథంలో చాలా వచనాలు ఉన్నాయి. అదే నేను చెప్పిన వచనం యోహాను సువార్త 2వ అధ్యాయం 4వ వచనంలోను ఉంది. అలాగే 13:23 యోహాను సువార్త, 21:7, 20 అధ్యాయము 2వ వచనం. ఈ భాగాలన్నీ కూడా చదవండి. తల్లి ప్రేమలో ఉన్న ఔన్నత్యం గురించి ప్రియులారా మీరు తెలుసుకోవచ్చు. గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ. ఈ లోకంలో మనం కూడా మన మన బాధ్యతలను మనం గుర్తెరగాల. ఒకవేళ దేవుని చిత్తాన్ని చేసే దైవ సేవకులైనా, దేవుని సేవలో ఉండే దైవజనురాలైనా, సువార్తికులైనా, నువ్వు ఏ పని చేస్తున్నా నీ తల్లిదండ్రుల బాధ్యతను నువ్వు తీర్చాలా వద్దా? తప్పనిసరిగా. మనకు దేవుడు కొన్ని బాధ్యతలు ఈ లోకంలో జన్మించిన తర్వాత వచ్చి ఉన్నాడు. ఆ బాధ్యతలు మనం నెరవేర్చాలి. క్రీస్తు ప్రభువారు జన్మించిన తర్వాత 30 సంవత్సరాలు ఆ గృహం దగ్గర ఉండి ఆ తండ్రి బాధ్యతను నెరవేర్చాడు. 3.5 సంవత్సరము పరలోకము తండ్రి బాధ్యత నెరవేర్చడానికి వచ్చాడు. ఆయన ఎక్కడా కూడా తన బాధ్యత నుండి ప్రక్కకు వైదొలిగిపోలేదు. ఆయన ప్రభు చిత్తాన్ని నెరవేర్చడానికి లోకానికి వచ్చాడు. కావున ప్రియులారా, మనం కూడా ఈ లోకంలో మన బాధ్యతలను మనం నెరవేర్చాలి. ముఖ్యంగా తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రులను పోషించాలి, తల్లిదండ్రులను ప్రేమించాలి. వృద్ధాప్యంలో ఉన్న వారి దగ్గర కూర్చొని రెండు మాటలు మాట్లాడితే ఆ ఓదార్పు చాలు వాళ్ళకు. వాళ్ళు లోకంలో ఏమీ కోరరండి, ప్రేమను కోరుకుంటారు, ఆదరణ కోరుకుంటారు, మంచి మాటలను కోరుకుంటారు. ఆ విధమైన ప్రేమను కుమారులు కుమార్తెలు తల్లిదండ్రుల ఎడల కలిగి ఉండాలని ఈ దినం నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభు తన బాధ్యతను మరవలేదు ప్రియులారా, తన బాధ్యతను మరవలేదు.
ఆయన బాధ్యత గల ఒక కుమారుడుగా ఆ శిలువ త్యాగం చేస్తూ కూడా, శిలువ యాగంలో కూడా తన బాధ్యత నెరవేర్చాడు. అయితే కుమారి, కుమారుడా, నీ బాధ్యతను నువ్వు నెరవేరుస్తున్నావా నీ తల్లిదండ్రుల పట్ల? చాలామంది ఈ లోకంలో తన తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తున్నారు చాలామంది. కానీ దేవుని నమ్మిన బిడ్డలు నీ బాధ్యత నెరవేర్చమని యేసయ్య ఇక్కడ చెప్తున్నాడు. ఆయనే నెరవేరుస్తున్నాడు, మరి మనం నెరవేర్చాలి. కావున ఈ లోక సంబంధంగా మనం మన బాధ్యతలు నెరవేరుస్తూ తండ్రి చిత్తాన్ని కొనసాగించదుము గాక. ఆమేన్. చివరిగా మాట చదువుకుందాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. Praise the Lord. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును కాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, స్తోత్రం. ఇంతవరకు ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా.